Okay, thank you. And ఈ సినిమాలో పనిచేసిన ఆర్టిస్టులు మెయిన్ తేజ కానివ్వండి, మహేష్ కానివ్వండి, జేడీవి గారు కానివ్వండి, అఖిల గారు కానివ్వండి, మిర్చి కిరణ్ గారు కానివ్వండి, ఎవరైనా కూడా ఎవరైనా కూడా వారి యొక్క రోల్స్లో హండ్రెడ్ పర్సెంట్ చేస్తూ వారికి ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈరోజు సినిమాని ఇంత బాగా సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్లారు. Next direction team, Naidu dialogues Naidu, Bandaru Naidu and my Pradeep Pradeep రా స్టేజ్ మీద దగ్గర. వీళ్ళ ముగ్గురు వీళ్ళ ముగ్గురు అండ్ టీముగా వర్క్ చేసిన
ప్రదీప్ గారు, డైరెక్షన్ టీం వాళ్ళు ఒకసారి స్టేజ్ మీదకి రండి.
అందరూ యంగ్స్టర్స్ ఇక్కడ కూడా. సో వీళ్ళు పడే తపన ఎక్కడో వాడు నర్సీపట్నం నుంచి వచ్చారు వీళ్ళిద్దరూ, మామిడి విజయవాడ, శ్రీకాకుళం, ఈ హైదరాబాద్లో సర్వే అవటానికి వచ్చారు. క్రాఫ్ట్ మీద ఒక పట్టు, క్రాఫ్ట్ మీద ఒక డెడికేషను, ఎట్టి పరిస్థితుల్లో మంచి సినిమాని, అవుట్పుట్ని, ప్రోడక్ట్ని అందించాలనే ఉద్దేశంలో ఎఫర్ట్ అనేది, ఎందుకంటే ప్రయత్నం అనేది ప్రయత్న లోపం ఉండకూడదు, ప్రయత్నం అనేది హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ పెట్టి దాన్ని గ్రౌండ్కి ఏ విధంగా తీసుకెళ్ళాలి, ఇన్ టైం ఏ విధంగా, నేను ఒక టైం లైన్ పెట్టి ఆ ఇన్ టైంలో నాకు ప్రోడక్ట్ కావాలి అని అంటే రౌండ్ the clock పనిచేసి ఈరోజు ఇంత అద్భుతమైన ప్రోడక్ట్ని తీసుకెళ్ళి తీసుకెళ్ళిన తర్వాత కూడా నిన్న రాత్రి కూడా టెన్షన్ పడుతూ, పొద్దున కూడా టెన్షన్ పడుతూ, ఏదైనా కరెక్షన్స్ ఏమైనా ఉన్నాయా, చిన్న చిన్న మిస్టేక్స్ ఏమైనా ఉన్నాయా అని మళ్ళీ ఏదైనా ఉంటే ల్యాబ్కి పరిగెత్తి వాళ్ళని కూడా సెటరైట్ చేయించి ఒక మంచి అవుట్పుట్ని ఇవ్వగలిగిన టీం ఇది. వీళ్ళకి కూడా రాబోయే రోజుల్లో మంచి అవకాశాలు రావాలి, మంచి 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 స్టోరీస్తో హీరోలు అవకాశాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ I wish them all the very best. Thank you. And my dear lovely Sumathi, ఈ సినిమా మెయిన్ క్యారెక్టర్ ఒక రకంగా చెప్పాలంటే, ఎందుకంటే సినిమా త్రూ అవుట్ తన పేరు మీదే రన్ అవుతూ ఉంటుంది. సినిమాలో ఎంటర్ అంటే తన పాత్ర ఎంటర్ అయ్యే టైంకి almost twenty twenty five minutes పట్టిన ఒక స్టోరీని లైన్ ఎస్టాబ్లిష్ చేయడానికి కొంత time hero hero point of వ్యూలో మనం స్టోరీ స్టార్ట్ అవుతుంది కాబట్టి, అతని డిజైర్లో తన యొక్క మెయిన్ రోల్ కాబట్టి, వన్స్ తను ఎంటర్ అయిన తర్వాత నుంచి తను చేసిన రోల్లో ఈవెన్ దో షీజ్ not ఇందా చెప్పినట్టు తెలుగు కాకపోయినా ప్రొఫెషనలిజంలో హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ తన ఎఫర్ట్ అనేది తన ఎఫర్ట్ అనేది ఉంది. ఒక ఈ సినిమా స్టోరీ వినిన తర్వాత సుమతి క్యారెక్టర్కి తన రిజెంబ్లెన్స్ అంటే ఒక గాడెస్ డివినిటీ డివైన్ రోల్ సంబంధించిన దాని మీద ఉంది అనుకున్నప్పుడు తను బాగా కనెక్ట్ అయ్యింది. కనెక్ట్ అయ్యి నేను నాకు క్యారెక్టర్ పరంగా మంచి స్కోప్ ఉంది, రోల్లో నేను చేయడానికి మంచి అవకాశం ఉంది, నన్ను నేను ప్రూవ్ చేసుకోవడానికి మంచి అవకాశం ఉంది. తెలుగు ఇండస్ట్రీ ఈరోజు world wide the one of the biggest ఇండస్ట్రీస్గా cinema ఇండస్ట్రీలో వెళ్తుంది అని అంటే అది మన మన ఇండస్ట్రీలో ఉన్న that much talented directors కానివ్వండి, ప్రొడక్షన్ కంపెనీస్ కానీ ఉన్నాయి. సో అటువంటి అవకాశం నేను ఉపయోగపెట్టుకోవాలనే దాని మీద తనంతు కృషి రాకపోయినా నేర్చుకొని ఫాలోఅప్ చేస్తూ డైరెక్షన్ డిపార్ట్మెంట్ పక్కన కూర్చోబెట్టుకొని డైలాగ్ మీద what is the emotion behind it అనే దాని మీద ఒక అనలైజ్ చేసుకుంటూ చక్కటి రోల్ తనకిచ్చిన తనకున్న నిడివిలో ఎంత బాగా పర్ఫామ్ చేయాలో దానికి సంబంధించిన దాని మీద తన బెస్ట్ అవుట్పుట్ అనేది ఇచ్చింది. I wish her all the very best for her future movies. Thank you, thank you Shaili. And last but not the least, my hero Amar, come here. Release అవ్వకముందు చాలా చాలా అంటే I mean ఒక బిగ్ బాస్ లేకపోతే ఇంకోట ఇంకోట దానికి అంత పర్సంటేజ్ ఉందా లేదా ఏంటి అనే దాని మీద కూడా నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చినాయి. నేను ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పాను, నేను ఆ సూపర్స్టిషన్స్ అవన్నీ నేను పెద్ద ఫాలో కాను. టాలెంట్ ఉన్న వ్యక్తికి అవకాశం వస్తే అవుట్పుట్ ఎలా ఉంటుంది అనే దాని మీద దాని రిజల్టే సుమతి శతకంలో అమర్దీప్. ఒక మంచి డ్యాన్స్ పరంగా తను టాప్ నాచ్, ఎన్నో సీరియల్స్ పరంగా అతను పర్ఫార్మెన్స్ ఉంది, ప్రూవ్ చేసుకోగలిగే టాలెంట్ ఉంది. బట్ రైట్ ఆపర్చునిటీని ఎంచుకోవటం అనేది కూడా చాలా అవసరం. అటువంటి రైట్ ఆపర్చునిటీగా సుమతి శతకం అతని దగ్గరికి వెళ్ళినప్పుడు అతను దాన్ని తీసుకొని ఓన్ చేసుకొని ఈరోజు మే maximum nine out of ten out వచ్చిన రివ్యూస్లో the best performance for Amar in this movie అనేది nine comments out of ten comments అనేది వచ్చినాయి. ఎంతో తపన పడ్డాడు, ఎంతో టెన్షన్ పడ్డాడు. నేను ఓపెన్గా అడిగాను ఒక అవకాశం ఇవ్వండి అనే దాని మీద పబ్లిక్ని. అటువంటి అవకాశాన్ని ఈరోజు పబ్లిక్ కదిలి ఎత్తుక్కొని ఎక్కడ థియేటర్ ఎక్కడ షో ఎక్కడ వేస్తున్నారు అనే దాని మీద టైమింగ్ ఎత్తుక్కొని వెళ్ళి ఈరోజు నేను ఏదైతే టీజర్ రోజు చెప్పానో ఆడవాళ్ళకు మనోడు ఫేవరెట్ అని, ఈరోజు నైన్ అవుట్ ఆఫ్ టెన్ వెళ్ళిన సినిమా సినీ సినిమాని చూసిన ప్రతి ఒక్కళ్ళలో పొద్దున్న ఫోన్ వచ్చింది, మా ఊరు నుండే వచ్చింది, అన్న ఇరవై మంది ఇరవై ఇరవై మంది టికెట్స్ కొనుక్కొని వెళ్ళారు ఆడవాళ్ళు, వాళ్ళందరూ వాళ్ళే వచ్చుకొని కొనుక్కొని వెళ్ళారు, చూడాలనే దాని మీద అనేది మా తెలిసిన థియేటర్ నుంచి చెబుతున్నారు. సో హ్యాపీ. నేను అనేది ఫ్యామిలీ ఆడియన్స్, మేము ఫస్ట్ నుండి చెప్తున్నాం, ఈ cinema clean family clean family entertainer, all family audience వచ్చి చూడాలి. అందుకోసం నేను రేట్స్ అనేది కూడా కన్వీనియంట్ అఫోర్డబుల్ ప్రైజెస్ అనేది పెట్టి ఫ్యామిలీ ఆడియన్స్ ఉన్న ఫ్యామిలీలో ఉన్న ముగ్గురు నలుగురు వచ్చి చూడాలనే దానికోసం ప్లాన్ చేసాం. ఈరోజు ఇందాక చూశారు, ఫ్యామిలీ ఆడియన్స్ని ప్రేమ ఫ్యామిలీ ఆడియన్స్ ప్రేమిస్తున్నారు. అదేవిధంగా యూత్ కూడా ఫన్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు, పిల్లలు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. రాత్రి నుంచి కాల్స్ కూడా బాగా చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా బాగుందనే దాని మీద మంచి రిపోర్ట్ అనేది ఇస్తూ ఉన్నారు. ఇక్కడ నేను అనేది ఏంటంటే సినిమాని సినిమాగా ఎంజాయ్ చేసిన వ్యక్తులు ఎక్కడ ఇబ్బంది లేదు. మంచి మంచి రేటింగ్, మంచి అవుట్పుట్, మంచి రిజల్ట్ అనేది ప్రభుత్వంలో మంచి మంచి హ్యాపీనెస్ అనేది ఉంది. I wish you Amar, this this నువ్వు అన్నావు చూస్తావా, ఈ సినిమా నన్ను నుంచోబెట్టాలి, డెఫినెట్గా నిన్ను నుంచోబెట్టింది, మీ ఫ్యాన్స్ ముందు నిన్ను నుంచోబెట్టింది. డెఫినెట్గా ఇక్కడ నుంచి నువ్వు తీసుకునే ప్రతి స్టెప్ కూడా నీ కెరీర్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఏ కమిట్మెంట్తో అయితే నువ్వు వర్క్ చేసావో అదే commitment throughout your film career ఉండాలి. మీ గురు రవితేజ గారి పరువు కూడా నువ్వు నిలబెట్టాలి. Right, thank you, thank you very much, thank you. Right, now Amar మాట్లాడతాడు. కమ్.
నేను ఒక ఇంట్రో ఇద్దాం అనుకునే లోపు ఆ, శైలి గారిని మాట్లాడిచ్చేసి అమర్ గారిని లాస్ట్లో.
ఓకే, రైట్ రైట్.
శైలి గారు రండి.
అంటే సుమతి సుమతి కదా, సుమతి లాస్ట్లో మాట్లాడు.
Hello everyone, Andarki Namaskaram. Today I am extremely uh, happy. Actually, not only me, the whole team of Sumathi Satakam is very happy. Today we all are here for the success meet. I still remember the day when we started shoot uh, with all the positivity, and today we know our hard work is paying off finally. Also, I really want to thank the whole team of Sumathi Satakam, like all my co-actors, s- producers, singers, like everyone, lyrics artists, everyone. Thank you so much. And uh, my audience for accepting me as Sumati. Also, I uh, again want to thank, I mean, no matter how much ever thank Sai sir, my producer, for believing in me. Believing in me can be a Sumati. This really means a lot. And uh, Again, the whole media team, thank you for your constant support, the audience for showing so much love and giving so much love to Sumati Sumati song. It's wonderful. You open Instagram, <laughs> YouTube, everywhere you I see is Sumati song is trending. Okay, I am from Mumbai. I have friends who don't know Telugu. Even there, people are loving Sumati song even after not knowing the meaning, because the beats are like just so catchy. And, uh, it's wonderful. I'm getting a call from people and they are like, oh, Sumati, Sumati, such a nice song. We don't know the meaning, but loving it. That's such a huge thing. Also, uh, I want to thank my co-actor, my Teja, Tasty Teja. Thank you so much for, he's not here today, but thank you so much for being such a supportive, fun-loving person around the set. And, uh, my dearest <laughs> co-actor, Amar, everyone knows how sweet he is, but in re- obviously he's, he does magic on screen, but even in real life, he's a good friend, good co-actor, and a kind person, very kind person. Thank you so much, Amar, for, uh, showing so much support. Thank you, our direct, my director, Naidu sir, co-director, uh, Pradeep sir, Chinna Naidu ji, <laughs> our writer. These are the wonderful people who has stayed with me in the whole, uh, the whole shoot and, uh, gave me a lot of clarity, because Sumati is a character which is, uh, as I always said, has a variation. The Ammavari scene which I have performed, uh, I had a lot of doubt, and thank you for clearing it, giving me a support, and thank you, thank you, thank you everyone.